ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా. ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా. ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా. ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
మా ఎవరు పాలు తొందరగా పొంగిస్తారో వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ అంట స్వామివారు చెప్పారు.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఆహా ఆహా ఆహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత కళ్ళజోడు పెట్టుకుంటారు?
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్ స్వాహా.
ఓం శ్రీ విసరాలి, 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 విసరాలి. ఏ నువ్వు విసురితే కట్టెలు రాజుకోవాలి, కట్టెలు రాజుకోవాలి.
ఓం వాగీశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఆ ప్లేట్ ఇవ్వండి, విసురుకుంటారు.
ఓం వాగీశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
రాజక్క కట్టెలు లోపలికి దుబ్బు. ఇంకా సమిధాలు కావాలేమో.
ఓం వాగీశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
లేకపోతే దుబ్బుకొని రాదు కాదు, సందులో అంటే
ఓం వాగీశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
కొంచెం జరగండి.
ఓం వాగీశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ స్వాహా.
ఒక కుండకు ఒకరు కూర్చోండి, ఒక కుండకు ఒకరే. స్థలం లేకపోతే రెండు కుండలకు ఒకరే కూర్చోండి. గోవిందా.
ఉల్లాస పల్లవిత వానర సప్తలోకే నిర్వాహకోరకితరేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియా. బోలో మహాలక్ష్మీ మాతా కీ, బోలో మహాలక్ష్మీ మాతా కీ, బోలో మహాలక్ష్మీ మాతా కీ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజ వందే ముకుంద ప్రియాం.
అందరూ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచం పద్మాలయాం పద్మాం శ్రీం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం జతిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదసంభవాం అనుగ్రహపరాం వృద్ధిం అనఘాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపామిందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శుభకరీం సతీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం త్రేణ సౌమ్యాం శుభప్రదాం శుభవేశ్వగదానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రధరయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణుభక్తస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీదతం నమతాం శరణ్యే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
తే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేతే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్వేతాంబరధరే
తే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మ్యష్టకస్తోత్రం
స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం ధనధాన్య సమన్విత యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం త్రివినాశనం మహాలక్ష్మీ భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా.
వినాశనం ద్వికాలం మహాశత్రు
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే నిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిని శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి పంకజవాసిని మంత్రనుతే
మంగళదా
ఆయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని లక్ష్మీ సదా పాలయమ.
ధాన్యలక్ష్మి
లక్ష్మీరమణ గోవిందా. క్షీర సముద్భవ అనగానే క్షీరం అలా పొంగాయి. లక్ష్మీ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరి మీద ఎల్లవేళలా ఉండాలి.
పల్లాండు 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 నీకే దేశపాండి భార్య
జై శ్రీమన్నారాయణ. ఆహా, ఆ భాగ్యం మీకే దక్కింది. జై శ్రీమన్నారాయణ.
శ్రీమతే నారాయణ నమః.
లక్ష్మీదేవి ఆవిర్భావ ఘట్టంలో భాగంగా మహిళా మూర్తులందరూ కలిసి చక్కగా పాలు పొంగిచ్చే కార్యక్రమం కన్నుల పండుగగా తాడిపత్రి పట్టణంలో భాగవత సప్తాహ మహోత్సవంలో భాగంగా నిర్వహిస్తూ ఉన్నారు. చక్కగా అందరూ తిలకించండి. జై శ్రీమన్నారాయణ.